యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలంలో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానము ఇచ్చిన దేవునికి వందన మరణాతలు తెలుపుతూ రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఆరవ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా ఈరోజు దేవుని శిలువ వాక్య వాగ్దానము రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఒకటవ వచనము. ఇప్పుడు యేసుక్రీస్తునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. Amen. There is therefore now no condemnation to them which are in Christ Jesus, who walk not after the flesh, but after the Spirit. Amen. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఆదాము అవ్వల నుండి ప్రవేశించిన పాపము ఈ లోకమును ఆవరించినది, మానవాళిని ముంచేసినది. ఇటువంటి పాప ప్రళయంలో నుండి మానవాళిని విముక్తులను చేయడానికి తండ్రి అయిన దేవుడు తన ప్రియ కుమారుడైన యేసయ్య బలియాగం ద్వారా ప్రజలను విమోచించి రక్షించాలి అన్నది ఆయన చిత్తమై ఉన్నది. అందుకే మనము అనుభవించవలసిన శిక్ష ఆయన వహించి మన పాపములను భరించెను. మనకు బదులుగా పాపమునకు శిక్షను అనుభవించెను. మనకు పాపం అంటనివ్వకుండా మనల్ని కాపాడిన పావనమూర్తి. ఏదైనా మోయలేనంత బరువు మనం మోస్తూ ఉంటే ఎవరైనా బలవంతులైన వారు వచ్చినప్పుడు ఈ బరువు ఇవ్వండి, నేను మోస్తాను అంటే మీకు ఎంత సంతోషం. నేను చేయలేనివన్నీ నీవే చేశావని సాయం చేసిన వారికి కృతజ్ఞతలు తెలుపుతాము, దేవునిని స్తుతిస్తాము. అలాగే ఆయన మన పాపములను సిలువపై మోసి వాటిని మన నుండి పారద్రోలుతారని నమ్మకము విశ్వాసము కలిగి ఉండాలి. నమ్మాలి, నమ్మిక కలిగి ఉండాలి. అప్పుడే మనకు ఎంతో సాంత్వన చేకూరుతుంది. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా దైవస్థితిలోనికి వెళతాము. తద్వారా మనకు ఆయనకు గల పాప అంతరము తొలగిపోతుంది. కావున మన పాపభారం మోస్తున్న సిలువనాథుని చెంతకు చేరుదాము. పాపము, వ్యాధి, రోగము, శిక్ష దింపివేసుకుందాము. సిలువ ధ్యానాలలో కొనసాగుతూ సిలువ ముద్ర ద్వారా ఆయన ఇచ్చే రక్షణలో పాలుపంపులు పొందుదాము. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
నా ఎన్నా రాగదే ఓ యేసు తండ్రి, నా ఎన్నా రాగదే నా ప్రాణధనమా, నా పట్టుకొమ్మ, నా ముద్దు మూట, నా ముక్తి బాట, నా ఎన్నా రాగదే. నాయన్న సిలువలోని వాయాసపడిన నాటి నీ అంగ్రియుగము నిప్పుడు నాయాస తీరదూతునా ఎన్నా రాగదే. ఒక తోట లోపట నాడు నీవు పడిన సకల శ్రమలిచ్చోట నికటమయ్యున్నట్లుగా నిట్టూర్పుల తోదలంతో నకట నారాటి గుండె సకలంబైపోవునట్లుగా నా ఎన్నా రాగదే. పరమాశ్చర్యము గదా ఈలాటి ప్రేమ ధరణిలో నున్నదా. చురుకౌ ముల్లుల పోట్లకు నీ శిరమునా వంటి నీచపు పురుగు కొరతందించెడు నీ కరుణందర్శింతు నేడు నా ఎన్నా రాగదే.